నాలుగున్నర కోట్ల ప్రజల ఆకాంక్ష మేరకు స్వరాష్ట్రం కోసం కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన పోరాటం తెలంగాణ చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోతుందని బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు మేకల ఎల్లయ్య అన్నారు. కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరంతో పాటు మొక్కలు నాటిన అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల శాఖ అధ్యక్షులు మేకల ఎల్లయ్య మాట్లాడుతూ సీమాంధ్ర పాలకుల కబంధ హస్తాలలో చిక్కిన తెలంగాణ తల్లికి విముక్తి కల్పించిన ఘనత కేసీఆర్ తని కొనియాడారు. కేసీఆర్ నాయకత్వంలో పద్నాలుగేళ్ల సుదీర్ఘ పోరాటం అనంతరం స్వరాష్ట్రాన్ని సాధించుకుని సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా అహర్నిశలు కృషి చేసి దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ తని అన్నారు. అయితే తెలంగాణ వ్యతిరేక శక్తులు ఎన్ని కుట్రలు చేసినా ముఖ్యమంత్రిగా కేసీఆర్ కీర్తి ప్రతిష్టలు యావత్ సమాజం గుర్తుంచుకుంటుందని అన్నారు. కాగా మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేసి కేసీఆర్ పై అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో K D C C director Jalagam Kishan Rao, PACS chairman Tippani Srinivas, మాజీ ఏఎంసీ చైర్మన్లు డప్పుల అశోక్, ఏనుగుల శ్రీనివాస్, మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య, నాయకులు చంటి బాబురావు, బైరగోని రమేష్, దుమ్ము అంజయ్య, లింగంపల్లి కరుణాకర్, లకావత్ శత్రులాల్, అంబిరి నరేష్, పెగ్గర్ల రమేష్ రావు, కొమ్ము రమేష్, బత్తుల కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
తినాలే.
ఆ ఫోటో తీయండి అన్న. అన్న స్వామి, ఆ ఫోటో ఇట్లా తీయండి.
కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, తెలంగాణలోని సకల దేవతల ఆశీస్సులతో నిండు నూరేళ్లు చల్లగా ఆరోగ్యంగా జీవించి ఈ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక సుభిక్ష సుభిక్ష రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి కేసీఆర్ గారు బాగుండాలని కోరుతూ, అభిమానులు వివిధ గ్రామాల నుండి తరలివచ్చిన కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనడమైంది. అనంతరం మొక్కలు నాటి కేక్ కట్ చేసి కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడమైంది. పద్నాలుగేళ్ల సుదీర్ఘ పోరాట అనంతరం సాధించుకున్నటువంటి తెలంగాణను అన్ని రంగాల్లో సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా అహర్నిశలు కష్టపడి భారతదేశంలోనే ఒక అన్నపూర్ణగా తీర్చిదిద్ది ఒక సుభిక్ష రాష్ట్రంగా తాగునీరు, సాగునీరు, రైతులకు నిరంతరం వ్యవసాయానికి కరెంటు, రైతు బంధు పలు పథకాలను ప్రవేశపెట్టి ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకువచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా నిలిపినటువంటి గౌరవనీయులు కేసీఆర్ గారికి మరోమారు చందుర్తి మండల ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు గౌరవనీయులు B R S party working president K T R గారి ఆదేశాల మేరకు గౌరవనీయులు vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారి పిలుపు మేరకు ఈ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వివిధ గ్రామాల నుండి తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి గౌరవ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ.
మండల కేంద్రంలో చందుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ మండలాధ్యక్షుడు మ్యాకల ఎల్లన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర సాధకులు గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా చందుర్తి మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం, ఆ తదనంతరం కేక్ కూడా కట్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనే ఆకాంక్షను రగిలించి తెలంగాణ రా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేకమైన సంక్షేమ పథకాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, పేదవాళ్ళకు అందరికీ కూడా యొక్క సంక్షేమ పథకాలు ఇంటింటికి చేరినాయి. అది వృద్ధులైతేనేమి, వికలాంగులైతేనేమి, వితంతులైతేనేమి, రైతులైతేనేమి, కార్మికులైతేనేమి అనేక సంక్షేమ పథకాలు అందినాయి. ఒక ఆడబిడ్డ పెళ్ళి అయితే కళ్యాణలక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, అనేకమైన సంక్షేమ పథకాలు అందించి ఈ యొక్క భారతదేశంలోని ఒక సుభిక్షమైన ఒక ఒక మంచి పరిపాలన అందించిన వ్యక్తిగా గౌరవ కేసీఆర్ గారు నిలిచి నిలిచిపోవడం జరిగింది. కాబట్టి గౌరవ కేసీఆర్ గారు నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి, ఇంకా వంద సంవత్సరాలు జీవించాలి, తెలంగాణకు వారి యొక్క సేవలు అందించాలి, తెలంగాణ తెలంగాణ ఈ యొక్క భారతదేశంలో అగ్రగామిగా నిలపాలంటే గౌరవ కేసీఆర్ గారిని మరోసారి మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ చందుర్తి మండల కేంద్రంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
చందుర్తి మండల కేంద్రంలో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా కుటుంబ పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ ముందుగా శుభాకాంక్షలు. గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్రం కొరకు నిరంతరం శ్రమించి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు సస్యశ్యామలం చేసినటువంటి ఘనత కేసీఆర్ గారికి. వాస్తవంగా ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి, తెలంగాణ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకరణ చేసిన నుండి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక అర ఎకరం భూమి బీడగలేదు. విశాలమైన విశాలమైనటువంటి పంటలు పండుతున్నాయి. మరి మనం ఊహించినట్టు రైతు బంధు కానీ, వీళ్ళ రైతు సమస్యల పట్టు కానీ, నిరంతరం ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, ఒకే రైతుకు ఇరవై నాలుగు గంటల కరెంటు, ఎలాంటి ఎకరం బీడు లేకుండా నీరు అందించిన ఘనత కేసీఆర్ గారికే దక్కిందని చెప్పి నేను ముందు మనవి చేస్తూ ఈ జన్మదిన కార్యక్రమం పాల్గొన్నటువంటి నా మిత్రులు సోదరులందరికీ మరొక్కసారి నమస్కారాలు చెప్తూ జై తెలంగాణ, జై హింద్.